ఏంటంటే అక్కడ వచ్చింది ప్రాబ్లం వచ్చి మార్కెటింగ్ దగ్గర ప్రాబ్లం వచ్చింది. షెడ్ వేసుకున్నప్పుడు మాకు సిక్స్ ల్యాక్స్ వరకు ఖర్చు వచ్చింది. అంటే వేయడం ద్వారా మనకు ఫీడ్ కాస్ట్ అనేది తగ్గుతుంది. ప్రతి రైతు చేయాల్సింది ఏంటంటే డీవార్మింగ్ చేయాలి. ఎలివేటెడ్ షెడ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
అంటే ఎలివేషన్ షెడ్కి మీకు ఎంత ఖర్చు వచ్చిందన్న?
జనరల్ సామాన్యంగా వాళ్ళు వేస్తే స్క్వేర్ ఫీట్ కి sixty one six fifty rupees తీసుకుంటున్నారు.
ఓకే.
బల్క్ గా ఎవరైనా వచ్చి ట్రేడర్ తీసుకుంటున్నా కూడా వాళ్ళు మేము ఇవ్వడానికి రెడీ. మనం సెల్ఫ్ గా కష్టపడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్కర్ ని నమ్ముకొని ఉండొద్దు. ఫోర్ ఫిఫ్టీ నుండి ఫోర్ హండ్రెడ్ లోపు నేను నెగోషియబుల్ గా ఇచ్చేస్తాను.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు సాగర్. Welcome to మనకోసం రైతు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో ఎన్ని రోజులు ఈ ఛానల్లో వీడియో చేసింది మా కాక. అతనికి అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం వల్ల ఆయన వీడియో తీయలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈరోజు మనం గ్రామం సండ్రంపల్లి, మండల్ మందమర్రి, జిల్లా మంచిర్యాల, సింగరేణి జాబ్ చేసి రిటైర్డ్ అయినటువంటి మామిడాల పోషయ్య అనే రైతు ఇక్కడ వంద గొర్రెలతో గొర్రెల ఫామ్ రన్ చేయడం జరుగుతుంది. అది ఎలా రన్ చేస్తున్నారు, దానిలో కష్టం నష్టాలు ఎలా ఉన్నాయనేది ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నా చెప్పండి అన్న, మీరు ఎన్ని రోజుల నుంచి మీరు ఇది చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షెడ్ మీరు ఏ సైజులో చేసుకున్నారు?
అన్న ఇది మేము వాస్తవానికి షీప్ అండ్ గోట్ కోసం అని చేయలేదు.
ఓకే
జనరల్ గా మా నాన్న రిటైర్మెంట్ అయినాక తనకు ఏదో ఒక ఇప్పుడు సింగరేణి జాబ్ పని చేసినట్టుగా తనకి ఏదో ఒకటి ఉండాలన్నట్టుగా ఈ షెడ్ వేయడం జరిగింది. ఇది వాస్తవానికి అయితే మేము పౌల్ట్రీ ఫామ్ కోసం అని వేసాం,
ఓకే అంటే పౌల్ట్రీ ఫామ్ రన్ చేశారా అన్న?
రన్ చేసామన్న.
ఎన్ని సంవత్సరాలు రన్ చేశారు?
మేము ఒక టూ ఇయర్స్ దాకా రన్ చేసామన్న.
అంటే అది బాగా నడిచిందా లేకపోతే లాభం అయిందా, ఏమైనా నష్టపోయారా?
మ్యాక్సిమంగా మేము దాన్ని అన్ని రకాలుగా జీరో మోర్టాలిటీ తోటి మేము దాన్ని డెవలప్ చేయగలిగినాం.
ఓకే,
బట్ ఏంటంటే అక్కడ వచ్చింది ప్రాబ్లం వచ్చి మార్కెటింగ్ దగ్గర ప్రాబ్లం వచ్చింది. దగ్గర దగ్గర ఒక ఐదారు బ్యాచ్ల దాకా మేము వేసాము. ఎప్పుడైతే లాస్ కాలేదు, రెండు మూడు బ్యాచ్లలో కొంత వైరస్ డిసీజ్ వచ్చి ప్రాబ్లం అయింది. ఎంతైనా కూడా మార్కెట్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయని మళ్ళీ మేము వర్కౌట్ కావట్లేదని మళ్ళీ తర్వాత ఏం చేసామంటే కంట్రీ బోర్డ్స్కి వచ్చాం.
కొంచెం వర్కౌట్ కావట్లేదు అని.
కంట్రీ బోర్డ్స్కి వచ్చి ఇట్లా చుట్టూ ఒక హాఫ్ ఎకర్ చుట్టూ జాలి వేసి నాటుకోళ్ళు పెంచుతాం, ఓపెన్ గ్రేజ్ లో పెంచుతామని ఇలా నాటుకోళ్ళు పెంచుతామని అవి కూడా మేము పెంచడం జరిగింది. దాన్ని కూడా మేము సక్సెస్ఫుల్ గా జీరో మోర్టాలిటీ తోటి మంచి ఫీడ్ ఇచ్చుకుంటా మేము పెంచగలిగినాం. ఎక్కడికి వచ్చినా కూడా మార్కెటింగ్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే ఈ షెడ్కు ఖర్చు ఎంత వచ్చిందన్న అప్పుడు మీరు షెడ్ వేసుకున్నప్పుడు?
షెడ్ వేసుకున్నప్పుడు మాకు సిక్స్ ల్యాక్స్ వరకు ఖర్చు వచ్చింది.
గొర్రెలు ఎంచుకోవడానికి కారణం ఏందన్న? ఇప్పుడు సరే మీరు కోళ్ళు పెంచారన్నారు, సరే అది మార్కెట్ లేదని చెప్పేసి దాన్ని చేసి గొర్రెలు ఎంచుకుందామని మీకు ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే మీరు ఏమైనా తెలుసుకున్నారా? ఏమైనా అనుభవం ఎవరి దగ్గరికైనా వెళ్ళి తెలుసుకోవడం జరిగిందా, లేకపోతే మీరే అనుకొని చేశారా?
అయితే అన్న వాస్తవానికి ఏంటంటే ఎన్ఎల్ఎం స్కీము అని ఒకటి కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది.
ఓకే.
ఎన్ఎల్ఎం స్కీమ్లో ఫైవ్ హండ్రెడ్ యూనిట్ ఉంది, హండ్రెడ్ యూనిట్ ఉంది, two hundred three hundred unit ఉంది.
అవును.
నేను అది చూసినప్పుడు ఏంటంటే మా నాన్నకు మాకు అందరు కలిసి ఒక టెన్ ఎకరాస్ ల్యాండ్ ఉంది.
ఓకే.
మినిమం ఎన్ఎల్ఎంకి ఫైవ్ ఎకరాస్ ఉండాలి.
అవును.
ఆ ఫైవ్ ఎకరాస్ కోసము ఆ ఫైవ్ ఎకరాస్లో ఒక మూడు ఎకరాలు గ్రాస్ వేసుకొని మిగతా ఒక షెడ్ ఎన్ఎల్ఎం ఎలివేటెడ్ షెడ్ వేసుకొని చేయాలి.
ఓకే. ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకొని చేద్దామని మేము ముందుకు వచ్చినాం. అందరం కలిసి కుటుంబంగా చేద్దామని ముందుకు వచ్చినాం.
ఓకే.
ఒకేసారి లక్షలలో కోట్లలో మనం దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి ఎటువంటి అనుభవం లేకుండా చేయకూడదన్న ఉద్దేశంతో ఆల్రెడీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఈ షెడ్ ఉంది కాబట్టి దీన్నే మనం డైవర్ట్ చేసుకొని నేను ఎలివేటెడ్గా కన్వర్ట్ చేసుకున్నాను.
అవును. అవును.
ఎలివేటెడ్ చేసుకొని దీన్ని ఎందుకు నేను ఎంచుకున్నానంటే నాకు ఆల్రెడీ ల్యాండ్ ఉంది, లీజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును.
ఇప్పుడు ల్యాండ్లో వరి వేసినా పత్తి వేసినా కూడా అది అంత గిట్టుబాటు ధర లేక అంత కూడా లేదు.
అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎన్ని గొర్రెలు తీసుకొచ్చారన్న స్టార్టింగ్?
జనరల్గా అయితే నేను ఒక సిక్స్టీ వరకు తేవాలని అనుకున్నాను.
ఓకే.
అయితే వన్ మంత్ టూ మంత్స్ సిక్స్టీని దానికి కొంచెం నేను అనుభవం తెచ్చుకున్నాను.
ఓకే.
తర్వాత నేను హండ్రెడ్ వరకు తీసుకెళ్ళాను. ఇప్పుడు షీప్ మీద అసలు ఎట్లుంది, గోట్ మీద ఎట్లుంది అనుభవంతో ఒక ట్వంటీ వరకు గోట్స్ కూడా ఉన్నాయి.
ఓకే. అంటే గోట్స్ ప్లేస్ రెండు కలిపి.
షీప్ రెండు రెండు మెయింటైన్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇది మీరు దీనికి దానా ఎట్లా చేస్తున్నారా? అంటే ఇప్పుడు మామూలుగా మీరు నేను వచ్చేసరికి బయట తిరుగుతున్నాయి, అంటే మీరు న్యాచురల్ గా కూడా చేస్తున్నారు, ప్లస్ ఇంకోటి మీరు వేరే దానా కూడా వాడుతున్నారు. అది ఏమేమి దానా వాడుతున్నారు అన్న?
వాస్తవానికి అయితే దానాల మీద దీన్ని మెయింటైన్ చేయడం కష్టం అన్న.
అవును, ఎందుకంటే
ఫస్ట్ ఏంటంటే మేము గ్రాస్ వేసే ముందు నేను యూట్యూబ్లో చూసినప్పుడు టిఎంఆర్ కానీ సైలాజ్ కానీ వేరే ఫీడ్ కూడా దొరుకుతుంది బయట.
ఓకే.
మన తౌడు ఉన్ని ఇవన్నీ కలిపినా కూడా దొరుకుతుంది, శనగపొట్టు దొరుకుతుంది. దాంతో మెయింటైన్ చేద్దాం అనుకున్నాం. కానీ వాస్తవానికి అయితే గ్రాస్ వేసి మూడు రకాల గ్రాస్ వేయాలి. ఇందులో ఇప్పుడు మేము ఫోర్ జీ బుల్లెట్ వేసాం, ఒకటి సూపర్ నేపియర్ వేసాం, ఇంకొకటి హెడ్జ్ లూసన్ వేసాం, ఇంకొకటి స్వీట్ పొటాటో వేసాం.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక రెండు ఎకరాలు రెండున్నర ఎకరాల్లో ఇవన్నీ కూడా మేము చేసాం. అవిసె కూడా కొంత అవిసె కూడా ఉంది.
ఓకే.
ఇవన్నీ వేసేసి వీటిని చాప్ కట్టర్ ద్వారా కట్ చేసుకుంటే వేయడం ద్వారా మనకు ఫీడ్ కాస్ట్ అనేది తగ్గుతుంది. ఆ ఉద్దేశంతో వేసాము. ప్రస్తుతానికైతే నేను ఫీడ్లో వచ్చేసి కొంత టిఎంఆర్ని సైలేజ్ వాడుతున్నాను.
అన్న మీరు వీటికి రోజుకి దానా రోజుకి ఎన్ని ఎన్ని సార్లు, అంటే పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఉంటుంది, ఎన్ని సార్లు అంటే ఎంత మోతాదులో ఇస్తారన్న దానాన్ని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ వచ్చేసన్న కొంత మేము హెడ్జ్ లూసను కట్ చేసేస్తాం. మన చాప్ కట్టర్ ద్వారా కొంత హెడ్జ్ లూసన్ కట్ చేసేస్తాము.
అవును.
Morning early morning seven to eight ఆ మధ్యలో కొంత వేస్తాం.
అవును.
మార్నింగ్ వేసిన తర్వాత అవి అటు మళ్ళీ తర్వాత ఓపెన్ గ్రేజ్కి వెళ్తాయి.
ఓకే.
ఓపెన్ గ్రేజింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మేము వేరే రకం ఒక ఇప్పుడు ఫోర్ జీ బుల్లెట్ ఉంది అది కానీ, ఈ అవిసే ఉంది అది కానీ, హెజ్జులుసన్ కానీ, ఇవన్నీ కూడా కొంచెం మిక్స్ చేసి మళ్ళీ మేము వేస్తాం మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
ఒకవేళ ఓపెన్ గ్రేజింగ్ వర్షాలు పడుతున్నాయి, కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి, అప్పుడు ఓపెన్ పెట్టేసి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ మధ్యాహ్నం ఒకటి, ఈవినింగ్ ఒకటి పెట్టేస్తాం.
అవును.
సఫిషియెంట్ వాటర్ పెడతాం.
అంటే మార్నింగ్ బయటికి తీసుకెళ్లారంటే ఇక మళ్ళీ మళ్ళీ ఎప్పుడు తీసుకు అంటే మళ్ళీ షెడ్లోకి మధ్యాహ్నం వస్తారా, మళ్ళీ రెండో రౌండ్ వేస్తారా?
వర్షాలు సాయంత్రం వరకు బయటనే ఉంటాయి అన్న, సాయంత్రం వరకు బయటనే ఉంటాయి.
సాయంత్రం దాకా బయటనే, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఏమైనా దాన వేస్తారా? ఇది సరిపోతుంది అది
సాయంత్రం వచ్చినాక ఏదో ఒకటి కంపల్సరీ ఇవ్వాలన్న.
కంపల్సరీ.
అవి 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 ఇస్తేనే ఇప్పుడు మీరు చూసారు, అవి ఫీడ్ మేము వాళ్ళు వేస్తేనే అవి కొంచెం సంతోషంగా వచ్చి మొత్తం టేబుల్ వచ్చి తింటున్నాయి.
అవునవును. అదే అవునవును అవును.
ఏదైనా ఫుడ్ కొంచెం మనం కంపల్సరీ ఈవినింగ్ కూడా అందియాలి. ఓపెన్ గ్రేజ్లో ఎన్ని వచ్చినా కూడా ఆల్ న్యూట్రిషన్స్ దొరకాయి కాబట్టి మనం ప్రాపర్ ప్రోటీన్ కానీ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ కానీ మనము ఇవ్వాలండి.
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకునేటప్పుడు ఏ సైజు పిల్లలని, అంటే ఎన్ని నెలల పిల్లలని తీసుకున్నారు?
వాస్తవానికన్నా రైతుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఏదైనా ఒక షీప్ని పెంచాలంటే మినిమం మూడు నెలలు దాటి ఉండాలి.
అవును
మేము కూడా నాలుగు నెలల పిల్లలు కావాలన్నట్టుగానే రైతుల దగ్గరికి వెళ్ళాం. నాలుగు ఐదు నెలల పిల్లల్ని మేము సెలెక్ట్ చేసుకొని ఈవెన్ మీ మార్కెట్లో అంగల్లో కానీ అక్కడ ఇక్కడ ట్రేడర్స్ దగ్గర కానీ కొనకుండా డైరెక్ట్ రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని అక్కడ కొన్ని తీసుకొని రావడం జరిగింది. అట్లా వచ్చినప్పుడు అవి కూడా కొంత ఆరోగ్యంగా ఉండడం గమనించాం.
అవునవును రైతుల దగ్గర పోయినా కొంచెం ఆరోగ్యంగా ఉంటాయి.
అవునన్న.
తీసుకొచ్చిన తర్వాత ఇవి మనం ఎన్ని నెలలు తర్వాత మనకు అమ్ము అమ్ముకోవడానికి మన చేతికి వస్తాయి
ఇప్పుడు మనం ఫోర్ ఫైవ్ మంత్స్ ఈ బర్డ్స్ తీసుకొస్తే మనకు అవి చేతి రావడం మినిమం ఒక ఫోర్ మంత్స్ అన్నా ఖచ్చితంగా పెంచాలి.
పెంచాలి.
ఫోర్ మంత్స్ పెంచితే దాన్ని మనము మళ్ళీ మీటికి మనము అమ్మవచ్చు.
అవును. అంటే ఫోర్ మంత్స్ అంటే అందాజ ఎన్ని కిలోల దాకా ఎదుగుదల ఉంటుంది?
ఇప్పుడు మనం తీసుకొచ్చినప్పుడు మినిమం టూ టెన్ నుండి ఫిఫ్టీన్ కేజెస్ వరకు ఉంటుంది అన్న. మనం ఈ మంత్లీ ఫోర్ ఫైవ్ కేజెస్ ఒక దాని మీద మనము మా మీట్ మనము దాన్ని వృద్ధి చేయవచ్చు.
ఐదు నెలల నాలుగు నెలల పిల్లలు తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఇప్పుడు ఎందుకంటే చిన్న పిల్లలు అవి, దానికి ఏంటంటే ఏమైనా వైరస్ కావచ్చు, ఏదైనా రోగాలు కానీ రావడం జరుగుతుంది. దానికి మీరు ఏమైనా మెడిసిన్ కానీ ఏమైనా అది హెల్తీగా ఉందా లేదా అని ఎలా తెలుసుకొని మీరు ఎలా దాన్ని ఇచ్చేస్తారండి?
అయితే అన్న మనము రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చిన వెంటనే, ఎందుకంటే అది మదర్ మిల్క్ త్రీ మంత్స్ తాగుతుంది, త్రీ త్రీ హండ్రెడ్ మంత్ తాగిన తర్వాత మనం పిల్లని తీసుకొచ్చుకుంటే అది ఆల్రెడీ దానికి మదర్ మిల్క్ ఫీడ్ అయ్యి ఉంటుంది కాబట్టి హ్యూమిడిటీ పవర్ ఎక్కువ ఉంటుంది.
అవును, ఎక్కువ ఉంటుంది.
మనం మెయిన్గా వచ్చినాక ప్రతి రైతు చేయాల్సింది ఏంటంటే డీవార్మింగ్ చేయాలి.
అవును.
డీవార్మింగ్ డీవార్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ వరకు లివర్ టానిక్ తాగించుకోవాలి.
ఓకే
ఈ లివర్ టానిక్ then ఎప్పుడైతే లివర్ టానిక్ అయిపోతుందో, లివర్ టానిక్ అయిపోయిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోవాలి.
ఓకే
ఈ వ్యాక్సినేషన్ కూడా మినిమం వ్యాక్సినేషన్ కి మనకు ఫిఫ్టీన్ డేస్ నుండి ట్వంటీ డేస్ వరకు టైం ఉంటుంది. ఫస్ట్ మన వాళ్ళు రైతు వాళ్ళు వ్యాక్సినేషన్ వేసేరా వేయలేదో తెలియదు.
తెలియదు.
మన జాగ్రత్తలు మనకు పీపీఆర్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత బ్లూ టంగ్, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి బ్లూ టంగ్ ఎఫెక్ట్ అవుతుంది, హెచ్ఎస్ అవుతుంది, ఫుట్ ర్యాట్ అవుతుంది.
ఓకే
వీటన్నింటి కూడా షెడ్యూల్ ప్రకారంగా మనము ఆ యొక్క వ్యాక్సినేషన్ వేసుకుంటూ వెళ్తే దీనిలో మోర్టాలిటీ కూడా ఏముండదు అన్న.
అంటే ఇప్పుడు దీని పశువుల సంబంధించిన డాక్టర్ని సలహా తీసుకొని ఇచ్చేస్తారా, లేకపోతే మీకేమైనా అనుభవం ఉందన్న దీని గురించి?
నేను జనరల్గా మనకు అనుభవం అంటూ ఎప్పుడైనా చేసినప్పుడు వస్తుంది.
అవును
నేను కూడా వెటర్నరీ వాళ్ళను కన్సల్ట్ అయ్యాను.
అవును.
సో అండ్ సో సార్ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుందని అడిగినాను.
ఎలివేషన్ షెడ్ వేద్దామనే ఆలోచన మీకు ఎలా వచ్చింది? దానివల్ల లాభాలు ఏంటి మనకి? అంటే మామూలుగా కింద ఉన్నప్పుడు గొర్రెలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలివేషన్ షెడ్ వేసిన తర్వాత దాని దీనికి తేడా ఏంటి అని అది కొంచెం చెప్పాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న ఈ వీటిలో వచ్చేది మెయిన్గా డిసీజెస్ అన్న.
అవును,
ఎలివేటెడ్ షెడ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే అన్న, నార్మల్గా షెడ్లో మనం వేస్తే ఏమవుతుందంటే అవి మనం డైలీ క్లీన్ చేయాలి కంపల్సరీ.
క్లీన్ చేయాలి. అవును,
మీరు సమ్మర్ సీజన్లో అయితే ఎండ పడుతుంది, కొంత ఊడ్చుకున్నా కూడా ఆరిపోతాయి. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసరికి ఏమవుతుందన్న, ఆ లేటరిన్లో అది అంతా కూడా కింద పడిపోయి ఆ డ్రై కాకుండా ఊడ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది.
ఇబ్బంది.
మనం ఎంత వరకాన్ని ఎన్ని వేలు పెట్టి వరకాన్ని పెట్టినా కూడా అదంతా క్లీన్ చేయలేము.
అవునవును
సో దానికోసమని మేము ఎలివేటెడ్ ఇందులోనే ఆల్రెడీ మళ్ళీ వేరే లక్షల లక్షలు షెడ్ పైన ఖర్చు పెట్టే బదులుగా దీన్నే మేము రీమోడిఫై చేసుకుంటాం.
అవునవును
దీన్ని రీమోడిఫై చేసుకొని ఎలివేటెడ్ షెడ్ చేసుకుని ఇప్పుడు మేము మాకు ఒక ఒక డిసీజ్ కూడా లేదు.
అవును.
దీంతో ఈ తడి ఇవన్నీ ఉండడం వల్ల న్యూమోనియా ఫామ్ అయిపోయి వైరస్ ఎఫెక్ట్ అయ్యి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఎలివేషన్ షెడ్కి మీకు ఎంత ఖర్చు వచ్చిందన్న?
జనరల్గా సామాన్యంగా వాళ్ళు వేస్తే స్క్వేర్ ఫీట్కి sixty one six fifty rupees తీసుకుంటున్నారు.
ఓకే,
మేము డైరెక్ట్గా మేమే ప్లానింగ్ చేసుకొని మేమే చేసినాం కాబట్టి మాకు ఒక వన్ ఫిఫ్టీలో అయిపోయింది.
అంటే వన్ అండ్ హాఫ్ లాక్ ఖర్చు వచ్చింది.
Hundred by eight hundred by eight
Hundred by eight size. మీరు అమ్మ అమ్మాలనుకుంటే ఒకవేళ ఎంత వెయిట్ వచ్చిన తర్వాత అమ్ముతారా? ఒకవేళ లైవ్ వెయిట్ అమ్ముతారా, లేకపోతే అది పర్ కేజీ లాగా అమ్ముతారా, ఎలా అమ్ముతారా? అది
బయ్యర్ తనకు ఏది ఇష్టపడితే నేను దాన్ని చేయడానికి రెడీ ఉన్నాను. బల్క్గా ఎవరైనా వచ్చి ట్రేడర్ తీసుకుంటానా కూడా వాళ్ళ మేము ఇవ్వడానికి రెడీ. లేదు మాకు సింగిల్గా ఉంటే ఒక్కొక్కటి కావాలన్నా కూడా మేము లైవ్ వెయిట్ చొప్పున కూడా ఇస్తాం.
అదే ఎలా ఇస్తున్నారన్న లైవ్ వెయిట్?
లైవ్ వెయిట్ అంటే మినిమం మనం పెట్టే దాన్ని బట్టి ఫోర్ ఫిఫ్టీ నుండి ఫోర్ హండ్రెడ్ లోపు నేను నెగోషియబుల్గా ఇచ్చేస్తాను.
అంటే నెల ఖర్చు ఎంత అవుతుంది అన్న? అంటే మీకు దీన్ని మెయింటైన్ దానికి కానీ వీళ్ళు ఇప్పుడు సాలరీ మొత్తం ఖర్చు నెల ఖర్చు చేసి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
లేబర్కి వచ్చేసి ఒక థర్టీ వరకు వెళ్తుంది అన్న. ఒక మెడిసిన్ ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ వేసుకున్నా కూడా ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు మనకు ఖర్చు వస్తుంది నెల మంత్లీ.
అంటే మంత్లీ
ఫిఫ్టీ ఫీడ్ కూడా ఎయిటీ వరకు వస్తుంది అన్న.
అవును.
ఫీడ్ కలుపుకొని ఎయిటీ వరకు వస్తుంది.
ఇప్పుడు ఓపెన్ ఓపెన్లో మీరు అవన్నీ చేశారు, అది కాకుండా ఇంకా వేరే ఏమైనా దానా ఇస్తున్నారా అన్న వీటికి?
వాస్తవానికి అయితే అదే బెస్ట్.
అంతే.
ఎందుకంటే మనకు దీనిలో మన
అంటే కొందరు వెయిట్ ఎక్కువ గ్రోత్ కావాలని చెప్పేసి వేరే ఏమన్నా రకరకాలుగా వాడుతూ ఉంటారు.
అదే అన్న టిఎంఆర్ అని చెప్తున్నారు, టిఎంఆర్ వాడాలని చెప్తున్నారు, కానీ అంత మేము వాడాము కానీ అంత నాకు సఫిషియెంట్గా నాకు అంత రిజల్ట్ ఏం అనిపించలేదు. జనరల్గా ఓపెన్ గ్రేజింగ్లోకి వెళ్ళి మనము జనరల్గా మనము క్యాటిల్ ఫీడ్ కూడా ఇచ్చుకున్నా కూడా సెట్ అవుతుందండి. మనం మక్కలు, తౌడు, బియ్యము ఇవి కూడా ఇచ్చుకున్నా కూడా మనకు మంచి గ్రోత్ వస్తుంది.
ఎవరైనా వచ్చి కొనాలని అనుకునే వారికి అంటే మీ మన గొర్రెల స్పెషాలిటీ అంటే మామూలు మా గొర్రెలు ఇలా ఉన్నాయి అంటే దాని స్పెషాలిటీ మీరు ఏం చెప్పగలుగుతారు కొనే వాళ్ళకి?
ఏదన్నా ఇప్పుడు మనము కంట్రీ బర్డ్స్ చూసినా బాయిలర్ చూసినా కూడా డిఫరెంట్ ఉంటుంది. మీట్ అనేది మనం జనరల్ డిఫరెంట్ ఉంటుంది. అది న్యాచురాలిటీగా అది ఎట్లుందో దాన్ని అట్లా పెంచాలనేది మా కాన్సెప్ట్.
ఓకే.
అందుకోసం ఇప్పుడు షెడ్ ఉన్నా ఎలివేటెడ్ అన్ని ఉన్నా కూడా మేము ఓపెన్ గ్రేజ్ పంపుతాం. ఓపెన్ గ్రేజ్ పంపితే దానికి అన్ని కావాల్సిన న్యూట్రియన్స్ అన్ని కూడా వస్తాయి. వచ్చినా కూడా సఫిషియెంట్ గా ఎంతో కొంత ఫీడ్ మన తవుడు కానీ మొక్కలు కానీ ఇవన్నీ ఇవ్వడం ద్వారా ఏంటంటే ఏదైతే అది న్యాచురల్ గా సృష్టింపబడిందో అదే పద్ధతిలో పెరుగుతుంది.
అవును
ఆ పద్ధతిలో పెరగడాన్ని బట్టి మీట్ కూడా మంచిగా ఉంటుంది. అది నేను నా దగ్గర మంచిగా ఉంటుందని చెప్పుడు కూడా అవసరం లేదు.
అవును
ఎందుకంటే ఓపెన్ గ్రేజ్ లో పెరిగేది ఏదైనా నాటుకోడి ఓపెన్ గా తిరుగుతుంది, దాని పెండ తింటది, అన్ని తింటది, దాని దాని టేస్ట్ వేరే ఉంటుంది.
అవును
బాయిలర్ కోళ్ళు లోపల తిరిగి దాన దీన్ని దాన పెట్టేది కూడా అది కూడా వేరే ఉంటుంది.
అవును
సో నేను ఆ పద్ధతిలో కాకుండా ఓపెన్ గ్రేజింగ్ లో పెంచి అవసరం అంటే దాన్ని సఫిషియెంట్ గా న్యూట్రిషన్ అందే విధంగా ఈవినింగ్ కొంత ఫీడ్ ఇచ్చుకుంటా దాన్ని పెంచడం ద్వారా ఇవి మంచి వెయిట్ వచ్చినాయి. మంచి వెయిట్, మంచి మాంసం కూడా మధ్యలో ఒకటి రెండు మూడు తీసేసాము. మేము మీట్ కూడా చెక్ చేసాము, చాలా సూపర్ గా ఉంది.
అవును.
మంచి కొలెస్ట్రాల్ తోటి మంచి.
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు గొర్రెల ఫామ్ కానీ ఇలాంటి ఫామ్లు పెట్టాలంటే వాళ్ళకి ఇచ్చే మీరు సలహాలు సూచనలు అంటే మీరు ఎంతో కొంత ఇప్పుడు అనుభవం జరిగి వచ్చింది మీకు, ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నారు, అన్ని చేశారు. అంటే కొత్తగా వచ్చే వాళ్ళు పెట్టుబడి పెట్టి ఇప్పుడు ఏంటంటే కొందరు నాలెడ్జ్ లేకుండా డబ్బులు ఉన్నాయని చెప్పేసి షెడ్లు వేసి పెద్ద పెద్ద షెడ్లు వేసి ఓ వంద మేకలు వంద గొర్రెలు ఒకసారి తీసుకొచ్చి చేస్తారు, ఏదో ఏం అనుభవం లేకుండా ఓ నలుగురు పనులను పెట్టుకుంటారు, పైసలు ఉంటాయి వాళ్ళ దగ్గర కానీ అనుభవం ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళకు మీరు కొత్తగా వచ్చే వాళ్ళకి ఏ విధంగా చేస్తే బాగుంటుందని మీరు మీరు ఇచ్చే సలహాలు ఏంటన్నా?
ఫస్ట్ ఏ వృత్తిలోనైనా మనము సక్సెస్ కావాలంటే దాని మీద మనకు ప్రాపర్ నాలెడ్జ్ అవసరం. ఆ నాలెడ్జ్ సంపాదించుకున్నప్పుడు నువ్వు ఏది పెట్టినా సక్సెస్ చేయగలవు. మొట్టమొదటినే వందలు వందలు షెడ్యూల్, లక్షల లక్షల షెడ్డుకు ఇన్వెస్ట్మెంట్ చేసి మళ్ళీ తర్వాత దాని మీద డిసీజ్ వచ్చే దానికి తట్టుకోలేకుండా దానికి ఏం చేయాలో ప్రాపర్ వైద్యం తెలియకుండా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి చాలా మంది ఫెయిల్ అవుతున్నారు.
అవును
ఎక్కువ మంది యూట్యూబ్ను ఆధారం చేసుకొని చాలా లాభాలు వస్తున్నాయి, అది ఇది వస్తుందని చాలా మంది దీన్ని స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును
ఎప్పుడైనా ఏది కూడా స్టార్ట్ చేసినా నష్టం అనేది ఉండదు. మనం సెల్ఫ్గా కష్టపడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్కర్ని నమ్ముకొని ఉండొద్దు. ఇవాళ వర్కర్ రాకున్నా కూడా మనం తీసుకెళ్ళాలి. మా నాన్న కూడా రెండు మూడు సార్లు వర్కర్ రాకున్నా కూడా తీసుకెళ్ళి వచ్చేయండి.
అవును. ఇప్పుడు మీరు ఆరు నెలలు అవుతుంది అంటున్నారు.
అవును
ఇప్పుడు అన్ని మ్యాక్సిమం అన్ని ఆరు నెలలు అంటే అమ్మకానికి వచ్చినాయి.
అవునండి,
మరి ఇప్పుడు మీరు అమ్మాలంటే మీరు అమ్ముతారా అట్లా అని?
మేము అమ్మకాన్ని రెడీగా ఉన్నామన్నా. ఎవరైనా ఆల్రెడీ బక్రీ టైంలోనే మాకు వచ్చినాయి. నేను దసరా వరకు ఉంచాలనే దాన్ని వాటిని ఆపాను. ఎవరైనా కావాలి అంటే నేను ఇప్పుడు కూడా సేల్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇది మా విలేజ్ వచ్చేసి సనోన్పల్లి, మందమర్రి మండల్. వాళ్ళు కావాలన్న వాళ్ళు మా ఫాదర్ నెంబర్ కూడా ఉంటుంది, మా ఫాదర్ కాల్ చేసి మీకు లైవ్ వెయిట్ కావాలంటే లైవ్ వెయిట్లో ఇస్తాము. ఈవెన్ బల్క్గా కావాలన్నా కూడా ఒక రెండు మూడు మీరు సెలెక్ట్ చేసుకొని ఉన్నా కూడా మేము రెడీ చెప్తాం. నెగోషియబుల్గానే చెప్తాము, మరి ఓవర్గానైతే మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు.